ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడైన ఆకాశాలపైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని అల్లీపురం గ్రామస్తుల తరపున, ఖమ్మం అర్బన్ మండలం తరపున, ఖమ్మం జిల్లా తరపున, తెలంగాణ రాష్ట్రం తరపున, మన ప్రియమైన భారతదేశం తరపున భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరం బాగుండాలి, బాగుండేలా అనుగ్రహించమని కోరుకుంటూ ఇంత శుభోదయాన్ని. చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ ఇరవై మూడో అధ్యాయం నలభై ఐదు వచనం నుండి. అంతకుముందు మనం ఏం చెప్పుకున్నామంటే, ఈ భక్తి చేసేటటువంటి భక్తులకి అంటే విశ్వాసులకి ఎలాంటి లక్షణాలు ఉండాలనే అంశం చెప్పుకున్నాం. దాన్ని చెప్పిన తర్వాత దైవం మనిషిని నేను మట్టి యొక్క సారంతో పుట్టించి అంటున్నాడు. సాయిబుల్ని కాదు, మనుషుల్ని మనుషుల్ని మట్టి యొక్క సారంతో పుట్టించి సు సురక్షితమైనటువంటి ఒక నీటి బిందువుగా చేసి సురక్షితమైన ప్రదేశంలో పడేలాగా చేశాం. ఆ నుంచి మోసపు ముద్దగా, సుందర శిశువుగా, ఆ తర్వాత యవనం గలవాడిగా, తర్వాత వృద్ధుడిగా, ఏ దశలోనైనా మరణం ఇచ్చేది నేనే అనేటటువంటి విషయం చెప్పాడు. అది చెప్పిన తర్వాత ఇది చెప్తున్నాడు. మీరు భక్తి ఎవరికైనా చేయాలంటే మీ యొక్క జీవన చక్రాన్ని నడిపించే శక్తి ఉండాలి, సృష్టి యొక్క కాలచక్రాన్ని నడిపించే శక్తి ఉండాలి. అతన్ని దేవుడు అనాలి. ఎవరిని పడితే వాళ్ళని దేవుడితో సమానంగా నిలబెట్టడానికి ఏ గ్రంథంలో కూడా మరి అలాంటి అవకాశం లేదు. ఏ యుగ పురుషులైనా భగవంతుడు ఒక్కడే పైవాడని చెప్పారు. ఇది చెప్పుకున్నాం మనం. ఆ తర్వాత మీకు తినటానికి ఇచ్చాను, తాగటానికి ఇచ్చాను, లెక్క ప్రకారం వర్షం కురిపిస్తున్నాను, ఇవన్నీ చెప్తున్నాడు. ఆ తర్వాత భక్తి ఎలా ఉండాలనేది పాలు ఉదాహరణ ఇవ్వటం జరిగింది ఇదే అధ్యాయంలో. ఆ తర్వాత ఈ చెప్పిన తర్వాత పూర్వపు జాతుల స్టోరీలు, రియల్ స్టోరీలు తెలియజేయడం జరిగింది. నూహ్ అలైహిస్సలాం గారు తొమ్మిది వందల యాభై సంవత్సరాలు బతికారు. తొమ్మిది వందల సంవత్సరాలు భగవంతుడు ఒక్కడే అని తన జాతికి ప్రేమపూర్వకంగా ఉచితంగా సందేశం ఇవ్వటం జరిగింది, భగవంతుడు ఒక్కడే అని. ఆ జాతి కొంతమంది తెలుసుకున్నారు, స్వీకరించారు దేవుడు ఒక్కడనే విధానాన్ని. చాలామంది వ్యతిరేకించారు. వారిపై నలభై రోజులు భయంకరమైనటువంటి వర్షం ద్వారా వారిని శిక్షించడం జరిగింది. ఆ తర్వాత కొంతమంది ప్రవక్తల్ని నేను పంపించాను, వారు కూడా తిరస్కరించడం జరిగిందని చెప్పడం జరిగింది. ఇక ఇప్పుడు నలభై ఐదవ వచనం నుండి మేము తర్వాత మూసాను అతని సోదరుడు హారోన్ను మా సూచనలతో స్పష్టమైన అధికారిక ప్రమాణంతోనూ ఫిరోన్ వద్దకు అతని అధికారుల వద్దకు పంపాము. తర్వాత ఎవరి గురించి చెప్తున్నాడు? మూసా అలైహిస్సలాం గారి గురించి చెప్తున్నాడు. మూసా అలైహిస్సలాం అంటే ఈజిప్ట్లో వచ్చాడు ఆయన ప్రవక్త. స్పష్టమైన సూచనలు అంటే ఆయన రెండు సూచనలు ఇచ్చాడు ముందుగా, మొత్తం పది సూచనలు ఉన్నాయి. ఆ రెండు సూచనలు ఏంటంటే, ఆయన చేతిలో కర్ర ఉంటుంది. ఆ కర్ర ఆయన పశువులు మేకలు మేపుతూ ఉంటాడు. ఆ కర్ర పశువుల మేతకి అంటే మేకల మే మేతకి ఇలా మండలు గుంజటానికి ఉపయోగపడుతుందని కూడా చెప్పాడు. అదే ఆ కర్ర ఆడేయగానే పెద్ద పాము అవుతుంది. ఆ సూచన ఒకటి. రెండో సూచన ఏంటంటే, ఆ చైన చంకలు పెట్టుకున్నప్పుడు చెయ్యి దగదగాయమానంగా మెరుస్తూ ఉంటుంది. ఈ రెండు సూచనలు పెద్ద సూచనలు ఇచ్చి భగవంతుడు ఒక్కడే అని చెప్పి ఫిరోన్ రాజుకి చెప్పమని. అప్పుడు ఆ కాలంలో రాజే రాజ్య పరిపాలన చేసేవాడు, రాజే దేవుడిగా, ఆయనే దేవుడు అనాలి, లేకుంటే చంపి కోట గుమ్మానికి తలకాయ కట్టేసేవాళ్ళు. ఆ కాలంలో చాలామంది విధానం అలా ఉండేది. అయితే నా సూచనలతో నేను అధికారుల వద్దకి ఫిరోన్ వద్దకు, కానీ వారు అహంభావం కనబరిచారు, మరీ పొగరబోతులై అహంభావం కనబరిచారు. మేము మా వంటి వారి అయిన ఇద్దరు మనుషుల్ని విశ్వసించాలా? ఆ మనుషులైన మా వద్ద బందీలుగా ఉన్న జాతికి చెందినవారు అని వారు ఆ ఇద్దరిని తిరస్కరించారు. నాశనమయ్యే వారిలో చేరిపోయారు. ప్రజలు మార్గదర్శకత్వాన్ని పొందటానికి మేము మూసాకు గ్రంథాన్ని ప్రసాదించామంటున్నాడు. మేము మూసాకి గ్రంథాన్ని ప్రసాదించామంటున్నాడు. ఇక ఆ తర్వాత మళ్ళీ యాభై వచనంలో ఎవరి గురించి చెప్తున్నాడంటే, మరియం కుమారుణ్ణి అతని తల్లిని మేము ఒక సూచనగా చేశామంటున్నాడు. వారిని ఒక పీఠ భూమిపై ఉంచాము, అది మిక్కిలి ప్రశాంతమైనటువంటి స్థలం, అందులో సెలయేళ్లు ప్రవహించేవి. ఈ ఏదైతే ఇది వచ్చిందో దైవ గ్రంథం, అక్కడ కూడా మరి ఈసా అలైహిస్సలాం అంటాం మనం, మరియమ్మ గారు అంటాం. ఆ భూమి అట ప్రశాంతమైన స్థలం అట, పీఠభూమి అట. పీఠభూమి అంటే పంటలు గట్ట పుష్కలంగా పండేటటువంటిది. ఇక ఓ ప్రవక్తలారా, స్వచ్ఛమైన వస్తువుల్ని తినండి, మంచి పనులు చేయండి. ఇక్కడ కూడా అదే చెప్తున్నాడు. భగవంతుడు ఒక్కడని నమ్మి భక్తి చేస్తూ చెడ్డ పనులు చేస్తే ఆ భక్తి అతనికి ఏమాత్రం ఉపయోగపడదు, ఆ భక్తికి పుణ్యం రాదు. స్వచ్ఛమైన వస్తువుల్ని తినండి, మంచి పనులు చేయండి. మీరు ఏది చేసినా అది నాకు తెలియకపోదు. అక్కడి నుంచి దైవం చెప్తున్నాడు, మీరు ఏది చేసినా నేను చూస్తూనే ఉన్నాను. పగటి వెలుగులో ఉన్నా, రాత్రి చీకట్లో ఉన్నా, ఒంటరిగా ఉన్నా, గుంపులో ఉన్నా, మీరు ఒక్కలుగా ఉంటే మీతో దేవుడు ఉన్నాడు.
మీరు ఇద్దరుగా ఉంటే మూడో వాడిగా దేవుడు ఉన్నాడు, మీరు ఒక్కరుగా ఉంటే రెండో వాడిగా దేవుడు ఉన్నాడు, మీరు నలుగురుగా ఉంటే ఐదో వాడిగా దేవుడు ఉన్నాడు. అక్కడ ఆయన లేని ప్లేస్ అంటూ లేదు. అర్థమవుతుందా? అది రూపపరంగా కాదు, శక్తిపరంగా జ్ఞానపరంగా అక్కడి నుంచి చూస్తున్నాడు ఆయన. ఇప్పుడు సూర్యుడు పైన ఉన్నాడు, ఆ వెలుతురు మన కాడ పడుతూనే ఉంది. మరి సూర్యుడు ఎక్కడున్నాడా పైన ఉన్నాడు అంటే పైనుంచే ఇక్కడ వెలుతురు పడేలాగా ఆయన్ని అలా తీర్చిదిద్దాడు దైవం. అలాగే దైవశక్తి, దైవ జ్ఞానం మన అందరినీ ప్రతి వస్తువుని ఆవరించి నడుస్తుంది. అది గమనించాలి, అంతేగాని రూపపరంగా కాదు. ఇందుగలడు అందులేడని సందేహం లేదు, ఎందెందు వెతికిన అందందే గలడంటే అది దేవుడి యొక్క రూపం కాదు, దేవుడి యొక్క జ్ఞానం, దేవుడి యొక్క శక్తి సృష్టి మొత్తాన్ని నీ నీ శరీరాన్ని, చెట్లని, పుట్లని, అర్థమవుతుందా, వీటన్నింటిని ఆవరించుకొని సూర్యుడిని, చంద్రుడిని, భూమిని, ఆకాశాన్ని దైవశక్తి ఆవరించుకొని పనిచేస్తుంది. అయస్కాంత శక్తి ఎలా ఉంటుందో అంతకంటే వంద రెట్లు వెయ్యి రెట్లు ఇంకా గొప్పగా దైవ యొక్క శక్తి ఆవరించుకొని పనిచేస్తూ ఉంది. అందుకే నువ్వు పుట్టడం కానీ, పెరగటం కానీ, మరణించటం కానీ, నీ చూపులు చూడటం కానీ, నీకు ఆకలేయటం కానీ, అర్థమవుతుందా, ఆకలైన తర్వాత నువ్వు తిన్న అన్నం శక్తిగా మారటం కానీ, ఇదంతా కూడా దైవం యొక్క అద్భుతమైనటువంటి కార్యాచరణ. అది నీకు అర్థమైనప్పుడు ఈ ఈ పనులు అన్నీ చూస్తున్నావు కదా, ఈ పనులన్నీ నీకు అర్థమై ఇది అర్థమైనప్పుడే నీకు దేవుడు అర్థమవుతాడు. ఈ పగలేంటి, ఈ రాత్రి ఏంటి, ఆకలి వేయటం ఏంటి, ఆకలి అయిన తర్వాత అన్నం తినటం ఏంటి, అన్నం శక్తిగా మారటం ఏంటి, ఇది నీకు అర్థమైతే భగవంతుడి శక్తి అర్థమవుతుంది. అప్పుడు దాకా నీకు భగవంతుడి శక్తి అర్థం కాదు. కానీ ఏమంటున్నాడంటే, మీ ఈ సంఘం ఒకే సంఘం, నేను మీ దైవాన్ని, కనుక మీరు నాకు మాత్రమే భయపడండి, దైవం చెప్తున్నాడు అన్నమాట. కానీ తర్వాత ప్రజలు తమ ధర్మాన్ని వారిలో వారే ముక్కలు ముక్కలుగా చేసుకున్నారు. ప్రతి వర్గం తన వద్ద ఉన్నదానితో ఆనంద పరవశమై ఉన్నది. ఇక్కడ క్లియర్గా చెప్తున్నాడు. ఈ ఫస్ట్ అయితే ఒకే జాతికి ఉన్నారు. అంతకుముందు కూడా చెప్పుకున్నాం మనం, ఇబ్రాహీం అలైహిస్సలాం గారి తండ్రి ఆజర్ గారు, ఆజర్ గారు హైందవ ధర్మానికి చెందిన, అంటే విగ్రహారాధన బహుదైవారాధన చేసేటటువంటి వ్యక్తి. ఆయన కొడుకే ఇబ్రాహీం గారు. ఆయనకి ఇద్దరు కొడుకులు పుట్టారు. ఒక కొడుకేమో ఇజ్రాయిలీలు క్రైస్తవులు, యూదులు ఒక కొడుకు సంతానం ఆయన జాతికి చీలిపోయింది, ఒక కొడుకు సంతానం ఇస్మాయిల్ జాతిగా చీలిపోయింది. ఇది బైబిల్ ఆదికాండంలో ఉంటుంది. వీరిద్దరి సంతతిలో నేను సంతానాన్ని ఎలా ఇస్తానంటే ఆ నక్షత్రాల వలె, ఆకాశం కింద ఉన్న నక్షత్రాల వలె, ఇసుక రేణువుల వలె నేను వారిని పుట్టిస్తాను, దీవిస్తాను, అనుగ్రహిస్తానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ తర్వాత ఏమైంది, వారిలో వారే తమ ధర్మాన్ని మొక్కలు మొక్కలుగా చేసుకున్నారు. ఏ మొక్కకు ఆ మొక్కే, ఏ వర్గానికి ఆ వర్గమే, పార్టీలు అలాగే అయిపోయింది భక్తి కూడా. పార్టీలు కూడా అంతే, ఎన్ని పార్టీలు అయిపోయినాయి, పార్టీల కంటే ఇంకా భక్తి వర్గాలే ఎక్కువ ఉన్నాయి. ఇందులో ఒక వర్గం అని కాదు, ఇంకా మొత్తం చాలా ఎందులో చూసుకున్నా వర్గాలు వర్గాలు మొక్కలు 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 అయిపోయి, మొక్కలు మొక్కలు అయిపోయినా కానీ ఏమైనా గ్రంథాన్ని పట్టుకున్నారా అంటే గ్రంథాన్ని పట్టుకోవాలా. కొంతమంది గ్రంథాన్ని పట్టుకున్నారు, దాంట్లో మెయిన్ భాగం వదిలేశారు అంటున్నాడు. మెయిన్ అసలు దేవుడెవరో మర్చిపోయారు, గ్రంథం వాళ్ళ సంఖలోనే ఉంటుంది. ఇలా చూసుకుంటే కొంతమంది అసలు గ్రంథమే వదిలేశారు. ఈ విధంగా దైవం చెప్తున్నాడు. అలా చేస్తూ కూడా ఆ ఆనంద పరమేశ గ్రంథాన్ని వదిలేసినా ఆనంద పరమేశమై ఉన్నారు. గ్రంథాన్ని సంఖలో పెట్టుకొని పెద్ద భాగాన్ని వదిలేసినా ఆనంద పరమ, మేమే కరెక్టు, మేమే స్వర్గానికి పోతాం, మా భక్తే కరెక్ట్ అని ప్రతి వర్గము ఇదే ఆలోచనతో ఉంది. ఎవరు కరెక్ట్ అయ్యా అంటే ఇక్కడ దైవం ఒక సిద్ధాంతాన్ని ఇచ్చాడు. దైవాన్ని ఒకే ఒక్కడిగా నమ్మాలి, అర్థమవుతుందా? ఆ తర్వాత దైవ దూతలు ఉన్నారు మన మీద కాపలా అని నమ్మాలి. ఇది రెండో అంశం. నీకు తినే కాడ నుంచి, తాగే కాడ నుంచి, నీ గేదె పాలు ఇచ్చే కాడ నుంచి, నీ నాలుక రుచి చూసే కాడ నుంచి, నీకు ఆకలి అయ్యే కాడ నుంచి, నీ ఆకలి తీరి నీకు నీరసం తగ్గి శక్తి వచ్చిన కాడ నుంచి, నువ్వు నిద్రపోయిన కాడ నుంచి, నీ నిద్ర ద్వారా నీకు శక్తి వచ్చిన కాడ నుంచి, మళ్ళీ పొద్దున్న లేచి పని చేసిన కాడ నుంచి, అర్థమవుతుందా? ప్రతి పనికి దైవ దూతలు నీ పక్కన తోడై ఉన్నారు. దైవం ఇలా దైవదూతల పర్యవేక్షణలో మన ఉంచాడు తప్ప ఆషామాషి గొంతులా. అర్థమవుతుందా? నువ్వు రాసే నువ్వు చేసే ప్రతి పని, మంచి పని చేస్తే కుడి చేతికి వెళ్ళి దోత రాస్తుంది, చెడు పని చేస్తే ఎడం చేతికి వెళ్ళి ఉన్న దోత రాస్తుంది. సాయంత్రం నిద్రపోగానే నువ్వు మంచి చేయలేవు, చెడు చేయలేవు, పాపం చేయలేవు, పుణ్యం చేయలేవు. అమ్మటి ఈ దోత ఆకాశం పై అక్కడ ఆకాశం కాడ సిజ్జీని ఇల్లియాను అంటే స్వర్గవాసుల కార్యాలయం, పుణ్యాత్మల కార్యాలయం, పాపాత్మల కార్యాలయం అని రెండు ఉంటాయి. నీ లెక్క ప్రతిరోజు దేవుడి యొక్క సమక్షానికి వెళ్ళిపోతుంది. అర్థమవుతుందా? ఇలాగా రెండోది దైవదూతల్ని నమ్మాలి. మంచి పనులు చేయటం అంటే ఇది దైవదూతలు ఉన్నారు కాపలా, దేవుడు చూస్తున్నాడు, దైవదూతలను కూడా కాపలా పెట్టాడు. ప్రతి మనిషి మీద, ప్రతి జంతువు మీద. ఆ గేదె ఎన్ని పాలు ఇవ్వాలి, ఆ చెట్టు ఎన్ని ఫలాలు ఇవ్వాలి, ఆ రాసి ఉంటుంది. ఈ ఫలాలు తిని వచ్చిన శక్తితో నువ్వేం చేసినావు, ఈ గేదె పాలు తాగి వచ్చిన శక్తితో ఏం చేసినావు, ఈ అన్నం తిని వచ్చిన శక్తితో నువ్వు మంచి చేసినావా చెడు చేసినావా, ఇదే పరీక్ష. అంతే తప్ప సాహిబులకు ఒక దేవుడు, హిందువులకు ఒక దేవుడు, క్రైస్తవులకు ఒక దేవుడు, మీదొక వర్గం మాదొక వర్గం, అందరం మనుషులు మనం, అందరం మనుషులు మనం, మానవులు మనం, మానవ కులం మంది అంతే, ఇంకే కులం లేదు. ఇక్కడ వర్గాలుగా జాతులుగా చీలిపోయినా ఎవరి సంప్రదాయాలు వాళ్ళే, ఆ సంప్రదాయాలని ఆచార వ్యవహారాలని గౌరవించాలి. భగవంతుడు ఒక్కడని తెలుసుకున్న తర్వాత ఎవరి ఆచార వ్యవహారాలు వాళ్ళే, ఆచార వ్యవహారాలని గౌరవించాలి. అర్థమవుతుందా? ఇక్కడ ఆచార వ్యవహారాలకి ఒక గౌరవ స్థానం ఇవ్వబడింది, అది మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా తెలియజేశారు. కానీ మనం దైవాన్నే వదిలేసాం. రెండో విషయం, దైవదూతలు వాళ్ళు ఉన్నారు కాపలాని నమ్మాలి. మూడో విషయం వచ్చేసి గ్రంథాలన్నీ నమ్మాలి. అర్థమవుతుందా? గ్రంథాలన్నీ నమ్మాలి. నేను నా ఒక్క గ్రంథాన్ని నమ్ముతా, మిగతా అన్నీ తప్పు. దేవుడు ఎక్కడ కూడా ఏ గ్రంథంలో కూడా ఈ మాట చెప్పలా. గ్రంథాలన్నీ నమ్మాలి, ఎందుకంటే దైవం తరపు నుంచే వచ్చినాయి గ్రంథాలవి. తర్వాత ప్రవక్తలందరినీ నమ్మాలి. ఆది పురుషుడు ఆదాం గారు అంటాము, అక్కడి నుంచి చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దాకా వీళ్ళందరినీ పంపించింది భగవంతుడే. గురువుల్ని పంపించాడు, యుగ పురుషుల్ని, ఋషీశ్వరుల్ని పంపించాడు. కాబట్టి గురువులందరినీ నమ్మాలి. ఎన్నో విషయం ఇది? నాలుగో విషయం. అర్థమవుతుందా? దేవుణ్ణి ఒక్కడిగా నమ్మాలి, దైవదూతల కాపలా ఉన్నారని నమ్మాలి, గ్రంథాలన్నీ నమ్మాలి, ప్రవక్తలందరినీ నమ్మాలి, ప్రేమించాలి. మీ ప్రవక్త ఎక్కువ, మా ప్రవక్త ఎక్కువ, మీ ప్రవక్త తక్కువ, మా ఈ మాటలు మాట్లాడొద్దని కండిషన్ కూడా పెట్టాడు దేవుడు. అర్థమవుతుందా? ఇక ఐదో విషయం, ఈ స్వర్గ నరకాలు ఉన్నాయని నమ్మాలి, పరలోకం ఉందని నమ్మాలి. పరలోకం ఉంది, విధిరాతను నమ్మాలి. అర్థమవుతుందా? విధిరాత, నీకు విధిరాత రాశాడు దేవుడు. తల్లి గర్భంలో వేసేటప్పుడే నీకు విధిరాత రాశాడు, దాని ప్రకారమే నీకు అన్నీ సమకూరుతాయి. ఇలాగా పరలోకం ఉంది, స్వర్గ నరకాలు ఉన్నాయని చెప్పి ఆరు విషయాల మీద నమ్మకం ఉంచాలి. ఇయే కండిషన్స్. ఈ కండిషన్స్తో మీరు భక్తి చేస్తే దేవుడు మీ భక్తికి, అది నమాజ్ అన్నా భక్తి అన్నా ఒకటే, పుణ్యం ఇస్తాడు. కానీ ఈ వదిలేసి ప్రతి వర్గము తన వద్ద ఉన్న దానితో ఆనందపర, ఈ కండిషన్స్ ఏవి లేవు మనకి. అర్థమవుతుంది. అందుకనే దేవుడు సూర్య బక్రాలో రెండో అధ్యాయంలో చెప్తాడు, భక్తి అంటే మీ ముఖాన్ని తూర్పుకో పడమరకో తిప్పటం కాదు. దైవం ఉన్నాడు, నన్ను సృష్టించాడు అని ఆయన్ని నమ్మి ఆయన పట్ల నీ గుండెలో భయం ఉండాలి. నువ్వు ఏ దిక్కుకైనా తిప్పుకో ముఖం. అర్థమవుతుందా? స్టార్టింగ్ దశలో నీకు అర్థం కానప్పుడు ఏ దిక్కుకైనా అందరు మరి ఎందుకు కాబాకి వెళ్ళి మళ్తారు అంటే అదొక యూనిఫామ్. మీకు మీ మధ్య గొడవలు రాకుండా, మీ మధ్య విభేదాలు రాకుండా, ఇటు ఇటు మళ్ళీ ఎక్కువ, ఇటు మళ్ళీ ఎక్కువ, ఇటు మళ్ళీ తర్వాత ఇవన్నీ కూడా మీలో మీకు ఇలా తేడాలు వస్తాయని ఒక యూనిఫామ్ పెట్టాడు దైవం, అంతే. అంతేగాని భూమి అంతా ఆయనదే. అర్థమవుతుందా? భూమి మీద ఓన్లీ మసీదులో నమాజ్ చేస్తేనే నీకు పుణ్యం ఇస్తా అని చెప్పట్లే. మూడు ప్లేసులు తప్ప నువ్వు ఎక్కడ ఆరాధన చేసినా నీకు పుణ్యం ఇస్తా అంటున్నాడు ఆయన. ఎక్కడ ఆరాధన చేసినా. ఏంటి ఆ మూడు ప్లేసులు అనేది మళ్ళీ తర్వాత తెలుసుకుందాం. ఇంకా దైవం అంటున్నాడు, ప్రతి వర్గము తన వద్ద ఉన్న దాంతో ఆనందపరచింది మంచిది, వారిని విడిచిపెట్టండి. ఒక ప్రత్యేక కాలం వరకు తమ అజాగ్రత్తలోనే మునిగి ఉండనివ్వండి. ఎవరి అజాగ్రత్త వాళ్ళ కొంప ముంచినట్టు. అర్థమవుతుంది. అజాగ్రత్తకు బండి తోలినానికి ఏమవుతుంది? యాక్సిడెంట్ అవుతుంది. అజాగ్రత్తకు వంట చేసిన వానికి ఏమవుతుంది? ఆ రుచి రాదు, ఆయనతో తిట్లు తినాలి సారుతో, అవునా కదా? అజాగ్రత్తకు నువ్వు ఏ పని చేసినా అది నీకే నష్టం.
అలాంటిది అజాగ్రత్తగా భగవంతుడిని ఎవరిని పడితే వాళ్ళని అజాగ్రత్తగా భగవంతుడిని అనేస్తావా? పరిశీలన లేకుండా అజాగ్రత్తగా భక్తి చేస్తావా? భక్తి అనేది ఎంత పెద్ద పవిత్రమైన ఆయుధం అంటే దాంతో నువ్వు ఈ భూలోకంలో సాధించుకుంది ఏదీ లేదు. ఆ భక్తితోనే నీ భూలోకంలో ఏదైనా సాధించుకోవచ్చు. అలాంటి శక్తిని ఆ భక్తికి ఇచ్చాడు దైవం. అలాంటి భక్తి ఎవరికి చేస్తున్నావు? అలాంటి భక్తిలో ఎంత పవిత్రత ఉంది? అలాంటి భక్తి చేస్తూ నీ గుండెల్లో ఎంత భయం ఉంది, ఎంత మానవత్వం ఉంది, ఎంత మంచితనం ఉంది, నిన్ను నువ్వు పరిపూర్ణంగా దైవదాసుడిగా దైవభక్తుడిగా ఎంత తీర్చిదిద్దుకోగలిగినావు? నీ ఆచార నీ యొక్క వ్యవహారాలే అవి చెప్తాయి అన్నమాట. చేయనల్ల చేసి నోటితో బూతులు మాట్లాడటం, చెవులేమో చెడు కప్పచెప్పటం, కళ్ళేమో చెడు చూడటం, చేతులేమో చెడు పనులు చేయటం, కాళ్ళేమో చెడు వైపు నడవటం, నిన్ను చూస్తే నీ ఇంటోళ్ళు భయపడటం, నిన్ను చూస్తే నీ తల్లిదండ్రులు భయపడటం, ఇవి చేసినావు అనుకో, నువ్వు ఒక భక్తుడివా, నువ్వు ఒక దాసుడివా? దైవం ఊరుకుంటాడా? శిక్షించడా? తాట తీస్తాడు. కాబట్టి అందరం కలిసి ఉండాలి. భక్తిలో వినమ్రత అంటే అదే, భయం అంటే అదే, భగవంతుడికి భయపడటం అంటే అదే. అప్పుడు నువ్వు రెండు చేతులు ఎత్తి అడుగు, నీకేం కావాలో అడుగు అంటున్నాడు. అడగకుండా ఇంత పెద్ద లోకాన్ని వశం చేశాడు ఆయన. నువ్వేం కావాలో అడుగు, అడుగు నాయన ఇస్తాను, రెడీగా ఉన్నాడట దేవుడు. నీ మనస్ఫూర్తిగా ఆయనకు భయపడుతూ నీ హృదయాన్ని, నీ ఆత్మని అలా పైకి తీసినట్టుగా దైవ సమక్ష సమక్షంలోకి పంపించి, అంటే ఆకాశం పైకి పంపించి దైవ సమక్షంలో ఇలా మోకరిల్లినట్టుగా నువ్వు ఫీల్ చేసుకొని నాకు ఇది కావాలని అడిగితే ఆ ఆత్మని, ఆత్మ వెళ్ళింది కదా, ఊహించావు కదా, ఊహ ఊహతో వెళ్ళింది. ఆ ఆత్మని ఉత్తక పంపించడానికి దేవుడు ఆయనకు మనసు ఒప్పదట, ఆయన సిగ్గుపడతాడని చెప్పి గ్రంథంలో రాసింది. అడిగే విధానం, అడిగే విధానంలో నీకు పవిత్రత, భయం ఉంటే భగవంతుడు డెబ్బై తల్లుల కంటే ప్రేమ గలవాడు. డెబ్బై తల్లులు, ఒక తల్లే నీకు ఏదన్నా ఎంత ప్రేమగా చూస్తుందంటే నువ్వు ఆడుకోవటానికి పోయి మెట్ల మించి జారి కింద పడబోయినా, అటు గొడ్లు వస్తుంటే గొడ్లలో పోయినా ఇంట్లో నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి నిన్ను కాపాడిద్ది. అంతకి మించి డెబ్బై రెట్ల కంటే ఎక్కువ ప్రేమ గలవాడు నిన్ను పుట్టించినోడు. ఆయన ప్రేమను పొందవా? ఆయన ప్రేమను పొందాలంటే మనలో ఒక అర్హత ఉండాలి, మనలో ఒక బాధ్యత ఉండాలి, మనలో ఒక భయం ఉండాలి. అప్పుడు ఆ ఆ స్టేజే వేరు, ఆ లెవెలే వేరబ్బా. కాబట్టి అలాంటి అదృష్టాన్ని, అనుగ్రహాన్ని మనందరికీ ప్రసాదించి మన భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరి తరపున ఆ దైవానికి విన్నవించుకుంటూ అందరం బాగుండాలి. అల్లిపురంలో ప్రతి ఇల్లు బాగుండాలి. ప్రతి ఇల్లు అష్ట ఐశ్వర్యాలతోని, సుఖ సంతోషాలతోని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి. ఈ అల్లిపురంతో బంధుత్వ సంబంధాలు ఎంతమందికి అయితే ఉన్నాయో, స్నేహ సంబంధాలు ఎంతవరకు అయితే ఉన్నాయో వారందరూ కూడా బాగుండాలి. అహంకారం లేకుండా ప్రేమానురాగాలతోని, ఐకమత్యంతో అనురాగాలతోని ఈ జీవితాన్ని, ఈ బాధ్యతని, జీవితం అంటే బాధ్యత, భగవంతుడిచ్చిన బాధ్యత ఈ జీవితం. ఈ జీవితాన్ని, ఈ బాధ్యతని పరిపూర్ణం చేయగలిగే, బాధ్యతని నెరవేర్చగలిగే అదృష్టాన్ని, అనుగ్రహాన్ని ప్రసాదించమని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఆమీన్. తదాస్తు. జై హింద్.